Audio Jungle.
నా కుల సోదరులకు అందరికీ నమస్కారాలు. జనరల్గా నేను మీడియా ముంగటికైనా కానీ లేదా వేరే పేపర్ మీడియా ముంగట రాను. బట్ ఎప్పుడైతే సెన్సేషనల్ మ్యాటర్ వచ్చిందో రావాల్సి వచ్చింది. With due respect to all the people, ఎవరైతే మన కమ్యూనిటీని బ్లేమ్ చేస్తున్నారో, మహాసభను బ్లేమ్ చేస్తున్నారో, వాళ్ళకు కొన్ని క్లారిటీస్ ఇవ్వాల్సి వస్తుంది. ఇవాళ పొజిషన్ ఎలా వచ్చిందంటే, ఏదో మహాసభ తప్పుదారి పోతుందని చెప్పొచ్చారు. అందరు మన వాళ్ళే, అందరు మంచి వాళ్ళే. వాళ్ళందరూ మా గురించి ఎన్ని, మహాసభ గురించి ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడినా కానీ, అప్పటికైనా కానీ మా రిగార్డ్స్, మా రెస్పెక్ట్ వాళ్ళ ఎంబడి, మా మా రెస్పెక్ట్స్ ఎప్పటికీ వాళ్ళ ఎంబడి ఉంటాయి. ఫస్ట్ మనం ఎక్కడికి స్టార్ట్ చేద్దామంటే, ఎలక్షన్స్ ఎలా జరిగినాయి, వా- మహాసభ ఏంటిది, ఈ సంగతి మనం చెప్తాం. ఇది అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. ఎవిడెన్స్ డాక్యుమెంట్స్తో పాటు నేను మీకు ఇలా చూపించబోతున్నాను. అది దయచేసి మీరు ఈ డాక్యుమెంట్స్ గమనించాలి. నేను చెప్పే మాట ప్రతి ఒక్క విషయాన్ని మీరు గమనించి, దాని గురించి ఆలోచన చేసి ముంగట స్టెప్ వేయాలి. ఎవరో ఏమో చెప్పిందని చెప్పి కాకుండా, వాళ్ళతో గిట్ట ఎవరు చెప్పిన వాళ్ళైనా మన వాళ్ళే, వాళ్ళ గిట్ట మీరు కూర్చొని ఒకసారి డాక్యుమెంటేషన్ పరిశీలించాలి. ఫస్ట్ ఎలక్షన్ ప్రాసెస్కి వచ్చే వరకు, మహాసభ body itself is a very very enlarged body of the state. తెలంగాణలో మహాసభ అని ఒక పేరు పెట్టారు. ఆ పేరు అనేది తొంభై సంవత్సరాల నుంచి వస్తుంది. It is ninety three years తర్వాత ఫస్ట్ టైం ఒక హిస్టరీలో హిస్టారికల్గా ఎలక్షన్స్ కండక్ట్ కావడం జరిగింది. దాంట్లో ఎన్నో డిస్ట్రిక్ట్ ఎంతమంది వచ్చారు. ఈ ఎలక్షన్స్ అనేది processing, it is not a simple process to say that it's elections జరిగాయని చెప్పి. ఇన్ జనరల్ ప్రాసెస్ ఎలా అవుతుందంటే, first sixty days life membership open చేస్తారు. అంటే ప్రతి ఒక్కరికి అవకాశాన్ని, ప్రతి ఒక్క మున్నూరు కాపుకు ఒక అవకాశం వచ్చి ఇక్కడ మెంబర్షిప్ తీసుకొని ఓటింగ్ రైట్స్ కోసానికి అవకాశం, which is a very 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 fair fair very very fair opportunity. Next point, fourteen days notification, paper notification ఉంటుంది. దాని తర్వాత నామినేషన్కి ఒక త్రీ డేస్ ఉంటుంది. దాని తర్వాత విత్డ్రాల్స్కి టూ డేస్ ఉంటుంది. దాని తర్వాత టూ డేస్ స్క్రూట్నీ అవుతుంది. స్క్రూట్నీ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి దాన్ని స్క్రూట్నీ చేస్తారు. ఆ స్క్రూట్నీలో ఎలాంటి అబ్జెక్షన్స్ అయినా వాళ్ళు కోర్టు నుంచి పర్మిషన్ తీసుకురావచ్చు. దాని తర్వాత వన్ డే ఫైనల్ నోటీస్ ఉంటుంది. దాని తర్వాత సెవెన్ డేస్ వాళ్ళ క్యాన్వసింగ్ అవుతుంది. This total processing is eighty nine days, one day short to three months. అయితే మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ మూడు నెలలు ఎవరైతే మనం ఇప్పుడు ఎన్నెన్నో మాటలు అంటున్నారు, మళ్ళీ పెద్ద మనుషులు మూడు నెలలు ఇంత పెద్ద ప్రక్రియ ప్రక్రియ జరిగినప్పుడు వీళ్ళు ఎక్కడున్నారు, వీళ్ళు ఏం చేశారు, అప్పుడు వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? దాని తర్వాత ఇంపార్టెంట్ అంటే, ఈ ఎలక్షన్ జరగడానికి ముఖ్య కారణం త్రూ కోర్టులు పోయింది. కోర్టులో రెండు పార్టీస్ ఎప్పుడైతే కంటెస్ట్ చేసి ఎప్పుడైతే ఫైట్ చేస్తున్నారో, మధ్యలో ఒక పిటిషన్ వేసి ఎలక్షన్ ఓపీ వేసి దాంట్లో ఎలక్షన్ కోర్టు కండక్ట్ చేయమన్నప్పుడు మాత్రమే ఈ ఎలక్షన్ జరగడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు రావడము రాకపోవడం అనేది అది వాళ్ళకి మనం వదిలేస్తారు. ఇప్పుడు ఎలక్షన్ జరిగింది, కోర్టు ఆర్డర్స్ ఎవరు ఇచ్చారంటే, నేను మీకు ఓపెన్ మీకు షీట్ చూపిస్తున్నాను. మా బహుశా ఈ షీట్ మీకు కవర్ కాకపోవచ్చు లెన్స్లో, కానీ మీకు చదివి చెప్తాను నేను. ఇది సిటీ సివిల్ కోర్టులో twenty sixth additional civil judge గారు I A number nine eighty three of two thousand eighteen ఇచ్చారు. దీంట్లో I will not read the entire thing, parties పేరు చెప్తాను, అది అవసరం లేదనుకుంటాను, మీరు ఆ దాంట్లో మీరు లాస్ట్ చూడొచ్చు. ఇక్కడ లాస్ట్ పారాలో ఇక్కడ ఏమంటారు అంటే, the registrar has already handed over the list of voters. The commissioner, after going through this list, may finalize the same as per the bylaws and conduct the elections and declare the result within one month.
ఇక్కడ ఏమి ఇస్తున్నారు కోర్టు ఈ అడ్వకేట్ కమిషనర్ అడ్వకేట్ కమి అడ్వకేట్ కమిషనర్ అంటే ఎవరు? Advocate commissioner himself is a court. Court ఎక్కడైతే రాలేకపోతుందో అక్కడ అడ్వకేట్ కమిషనర్ పెడతారు. అడ్వకేట్ కమిషనర్ పవర్ ఎంత ఉందో మనం ఆల్రెడీ చూసాం. ఆయన ఓన్ ఈ ఎలక్షన్స్ కోసానికి ఆయన ఒక లెటర్ పెట్టి పోలీసు వాళ్ళని పిలిపించి, బెటాలియన్ ఆఫ్ పోలీసు వాళ్ళు వచ్చి, ప్రొటెక్షన్స్ ఉండి, సర్కిల్ ఎస్ఐలు ఇక్కడ వచ్చి ఎలక్షన్ జరిగింది. అంటే అంత పవర్ ఆయనకు ఉన్నది. ఆయన commissioner appointed by the court. అయితే ఆ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఓపెన్ ఏం చెప్తున్నానంటే, he is having the right to declare the result. ఇక్కడ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఈ పేపర్ నేను మీకు అయ్యే చెప్పాను, అది మీరు కోర్టు నుంచి ఒక కాపీ కూడా ఒప్టైన్ చేసుకోవచ్చు. దాని ద్వారా ఏంటంటే, he has right when court has given the right to give the result, మళ్ళా కోర్టు ఆర్డర్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? అది మాకు అర్థం కాలేదు. ప్రజలు గమనించి ఈ మాట చాలా గమనించాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను నేను. ఇక్కడ రాసింది, "The commissioner, after going through this list, may finalize the same as per the bylaws and conduct the elections and declare the result." మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, and declare the result. Court will not declare the result. The result is been declared by the commissioner because commissioner has been given a rights by the court to declare so. So hereafter, please, educated people, educate unknown people in this regard and వాళ్ళ కన్విన్స్ చేయండి. ఎందుకంటే ఈ భాష ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో మనం కన్విన్స్ చేయలేము, చెప్పలేము మనము. దాని గురించి మీరు దాన్ని ట్రాన్స్లేట్ చేసి ఎవరితో కనుక్కోండి. ఈ ఐఏ పేపర్ నంబర్ చెప్పాను, ఈ డాక్యుమెంట్ మనది. మళ్ళీ ఒకసారి భద్రంగా చూడండి. మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తున్నా డాక్యుమెంట్ నెంబర్ కూడా. Document number, it is it was contested in the court of twenty-sixth Additional Chief Judge, City Civil Court, Hyderabad, I A number nine eight three of two thousand eighteen. It has been very clearly ordered. Now, my second question is coming to the point about the elections జరిగిన తర్వాత ఇవన్నీ అయినాక, opponent party, whoever, I will not name it, has duly honored and has also assured to cooperate in all the way. దాని తర్వాత కోర్టు ఏం చేసింది? ఒక పెద్ద ఆల్మోస్ట్ ఎయిట్ డిజిట్, నేను అమౌంట్ చెప్పదలుచుకోలేదు, eight digit fixed deposit has been transferred to the Mahasabha. On white right or what rights the court has been transferred? They have given the rights for the bankers to see that అధ్యక్షులు గారు వెంకటేశ్వర గారు gets that chance to operate the F D. So అంత పెద్ద అమౌంట్, ఎయిట్ డిజిట్ ఫిగర్ అంటే మీరు లెక్కేసుకోండి. ఆ ఎయిట్ డిజిట్ ఫిగర్ మన దాంట్లో వచ్చింది. అది కాకుండా then we have the nationalized banks who have also welcomed us and give us, and those two national banks are S B I and Andhra Bank. వీళ్ళని గిట అకౌంట్ ఆపరేట్ చేసుకోవడానికి court has not made any. Thereafter మనం జరిగింది ఏంటిది? స్టాంప్స్ అండ్ రిజిస్ట్రార్స్ దగ్గరికి మనం వెళ్ళింది. దీని నంబర్ కూడా చెప్తాను నేను. Again, Government of Telangana Register of Societies, ఇది ఒక్కసారి చూసుకోండి మీరు. దీంట్లో దీన్ని మళ్ళీ మీరు కాపీ ఒప్టైన్ కావచ్చు. Two zero three of nineteen seventy is the register number and C C number is seven one nine seven one six nine of two thousand twenty two. ఈ కాపీ మీరు అక్కడికి వెళ్ళి ఒప్టైన్ చేసుకోవచ్చు. ఈ కాపీలో మీరు అబ్జర్వేషన్ చేస్తే ప్రతి పేజ్ మీద ఎలక్టెడ్ మెంబర్స్, ఇది చూడండి.
ప్రెసిడెంట్ గారి నుంచి వైస్ ప్రెసిడెంట్ దాకా ఆ విధంగా అంత మొత్తం ఎగ్జిక్యూటివ్ మెంబర్స్తో పాటు వాళ్ళవి ఉన్నాయి. ఈ కాపీ మీరు ఎక్కడికి వెళ్ళినా ఒప్టైన్ చేయొచ్చు. ఇవాళ మేము ఓపెన్గా మేము ముంగట రావాల్సింది ఏంటంటే, డిస్ట్రిక్ట్లకి వెళ్ళి మనకు ఇంత సమ్మానం అవుతుంది. ఉట్టి ఫెలిసిటేషన్ ప్రోగ్రాము మహాసభలో one month day and night దాదాపు డిస్ట్రిక్ట్లకి వెళ్ళి అందరు వచ్చి ఎంతో ప్రేమభావంతో వాళ్ళు మనకు ఆనర్ చేశారు. వాస్తవానికి ఇది కాకపోతే మళ్ళీ వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళి వచ్చారు? Okay, I will not go to depth of the other subject. Now coming to the other point, which is very important point ఏంటిదంటే, ఇది రిజిస్టర్ మన మనకు మా- మా ఇది ఆల్రెడీ టూ not three వచ్చింది కదా, ఇది రిజిస్టర్ సొసైటీ నుంచి మనకు వచ్చిన ఈ కాపీ. ఇది ఆన్ రికార్డ్, ఇది ఆన్ రికార్డ్లో ఉంది. And it is serial number of document is seven one six nine of two thousand twenty two. Registration number పాత two naught three of nineteen seventy, but C C number is seven one six nine of two thousand twenty two. These are all evidences which we are giving. And if any మీకు ఎవరైనా ఎలాంటి డౌట్స్ ఉంటే ఈ వీడియో రిపీట్ చేసి నంబర్ అని రాసుకొని ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్కి వెళ్ళి రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మీరు ఇవన్నీ కాపీస్ తీసుకోవచ్చు, ఆర్ సీసీ తీసుకోవచ్చు. దాని మీద మీకు ఇవన్నీ డాక్యుమెంట్స్ ఏమైనా ఫ్రాజరీ అనిపించినా, తప్పు అనిపించినా కానీ ఇవన్నీ ఇచ్చి నా ప్రెసిడెంట్ గారు ఇచ్చారు, నేను ముంగట పెడుతున్నాను. In case it's any forgery that you may file the case against the Mahasabha. That is one evidence. Now coming to the major point about what is we we have been doing and how this things have been going on అన్నప్పుడు, Mahasabha itself has been given opportunity by the trustees for conducting the elections and the counting took place for four days. దయచేసి ఈ మాట మీరు గమనించాలి. నాలుగు రోజులు కౌంటింగ్ జరిగిందండి. అంటే ఎంతమంది పబ్లిక్ వచ్చి ఎన్ని ఓట్లు వేస్తే ఎంత కౌంటింగ్ జరిగింది. నాలుగు రోజులు కౌంటింగ్ అనేది ఇది history. It's it has been an historical record. మీరు ఎన్ని తక్కిన చిన్న చిన్న సంఘాలు ఉన్నావో వాళ్ళందరూ మన వాళ్ళే, మన బ్రదర్సే. మళ్ళీ రిపీట్ చేస్తాం, మాకు ఎలాంటి వాళ్ళతో లేవు అబ్జెక్షన్ లేదు, ఎలాంటి మేము వాళ్ళ గురించి తప్పుడు మాట్లాడలేదు. కానీ దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సి ఏంటంటే, నా రోల్ కౌంటింగ్ ఎవిడెన్స్ మహాసభ జరిగింది. ఇక్కడ ఎవిడెన్స్ పబ్లిక్ ఉన్నారు, ఎవిడెన్స్ ట్రస్ట్ ఉంది. అప్పుడు ట్రస్ట్ మనకు ఫోర్ డేస్ ఇచ్చుకుంటూ అక్కడ ఎలక్షన్ కండక్ట్ చేయడానికి కోఆపరేట్ చేసిన మహానుభావులు, మంచి వాళ్ళు, మన వాళ్ళు, వాళ్ళు మనకి ఇచ్చేపటికనే జరిగింది. ఇవన్నీ అయిన తర్వాత వాళ్ళు డ్యూలీ మనకు హానర్ చేసుకుంటూ జనరల్ బాడీ ఎలక్షన్కి గిట మనకు ఆపర్చునిటీ ఇచ్చి, మనకు ఇక్కడ హాల్ ఇచ్చి జనరల్ బాడీ మీటింగ్ గిట మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఎవరు? ట్రస్ట్ వాళ్ళు. వాస్తవానికి మనకి ఇది అన్రికగ్నైజ్ బాడీ అని చెప్పి పెద్దలు ఎవరైతే అంటున్నారో, మరి అవన్నీ ఉన్నప్పటికీ ఈ విధంగా ఎందుకు జరిగింది? సరే, ఇంకో మాటకు వచ్చే వరకు ప్రె- ప్రెసిడెంట్ గారికి ఎంతవరకు అంటే మనకు ఒక సొసైటీ రికగ్నిషన్ దొరికిందంటే, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆరు ఎకరాల ఆరు కోట్లు మహాసభ ప్రెసిడెంట్ గారికి స్పెషల్ సీటు ప్రొవైడ్ చేయబడ్డారు. And he was the first person to take the chair on the dais. నేను రిపీట్ చేస్తున్నాను ఈ మాట మీరు. ఆయన మొదటి వ్యక్తి. గవర్నెంట్గా ఎంపీలు ఉన్నా, ఎమ్మెల్యే ఉన్నా కానీ మహాసభకి ఇంపార్టెన్స్ వాళ్ళు ఇచ్చింది. వాళ్ళకందరికీ చేతులు జోడించి నమస్కారాలు చేసుకుంటున్నాను. చాలా బ్రహ్మాండమైన స్టెప్ తీసుకున్నారు వాళ్ళు ఆ రోజుల్లో.
ప్రెసిడెంట్ మహాసభకు ఇంపార్టెన్స్ ఇచ్చి ఆయన ఫస్ట్ ఆయన డైస్ మీద కూర్చోబెట్టారు. ఆ రోజు మనం మరవద్దు. ఐదు ఎకరాలు ఐదు కోట్ల ఇష్యూ వచ్చినప్పుడు ఆయన డైస్ మీద కూర్చోబెట్టిన తర్వాత తక్కిన అందరినీ కూర్చోారు. అంటే మహాసభని రికగ్నైజ్ చేశారు అప్పుడు. మళ్ళీ అప్పుడు చేసిన వాళ్ళు రెండు నెలల తర్వాత ఆరు నెలల తర్వాత ఎలక్షన్స్ అయిపోయినాక ఇంకా పని పాట లేదన్నట్టు మీరు వచ్చి మహాసభ మీద పడి ఇష్టం వచ్చినట్టు చేయండి, చేసే దాంట్లో పోయింది. కానీ ప్రజలకు కొన్ని ఫ్యాక్ట్స్ తెలవాలి, ఈ వీడియో సర్క్యులేట్ కావాలి. తెలిసిన తర్వాత మీరు ప్రజలు ఏం డిసిషన్ తీసుకుంటారో మేము దానికి అంగీకరిస్తాం అడిగి ఉన్నాం. నేను coming to the most important part ఏంటంటే, ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అని పెద్ద మనుషులు కండక్ట్ చేశారు. ఈ అన్ని చిన్న చిన్న కుల చిన్న చిన్న బాడీస్ అందరినీ ఇంక్లూడింగ్ నేను పేర్లు చెప్పొద్దు కానీ ఎడ్ల రవి గారు మా కొలీగు మంచి మంచి ఆయన పెట్టుకుని చిన్న ఆర్గనైజేషన్ ఆయన దగ్గర సేవ చేస్తున్నారు. ఆయన ఇంకా వేరే వాళ్ళు మన సంజీ బండి సంజీ ఆవుల రమేష్ గారు వీళ్ళందరూ కలిసి మంచి ఉగ్ర శ్రీనివాస్ వీళ్ళందరూ కలిసి ఒక మంచి అభిప్రాయంతో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కలిసి మనం అందరం కలిసి చేద్దామన్నారు. వాళ్ళు మా పాయింట్స్ అక్కడ విన్నారు. అక్కడ మన ఇక్కడ ఉన్న సభ్యులంతా ధర్మ మన జితేందర్ నుంచి పడితే మనందరూ I don't know everybody every అందరు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. అక్కడ మన ఆర్గ్యుమెంట్ జరిగినాయి. వాళ్ళు మనం ఎందుకు ఇన్వైట్ చేశారు, ఆ రోజు ఎందుకు ఇన్వైట్ చేశారు, వాళ్ళు మనకి మహాసభకు ఇంపార్టెన్స్ ఇచ్చేపటికే ఇంపార్టెన్స్ ఇచ్చారు. సుందర విద్యా కేంద్రంలో జరిగింది. జరిగినప్పుడు అప్పుడు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మనకి ఇంపార్టెన్స్ ఇచ్చారు, జస్టిఫికేషన్ చేస్తామని కూడా మాట ఇచ్చారు. దాని తర్వాత మ్యారేజ్ బ్యూరో ఇక్కడైతే మన అలయన్సెస్ అవుతుంటావో దానికి కూడా మూడు సార్లు మహాసభకు ట్రస్ట్ నుంచి పర్మిషన్ ఇచ్చి ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. దాన్ని బట్టి ఏమో ఏమ ఏమర్థం అవుతుంది మనకు, ట్రస్ట్ మహాసభని రికగ్నైజేషన్ ఇచ్చింది. దాన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది, ప్రజలు మహాసభని ఖచ్చితంగా రికగ్నైజేషన్ ఇచ్చారు. అయితే నేను మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ వ్యక్తిగతంగా ఏ మనిషి పేరు తీసుకుంటలేము మేము, ఇక్కడ ఎవరిని మేము తప్పు పడతలేము, అందరు మా అందరు మంచివారే. వాళ్ళు మంచి ఉద్దేశంతోనే మాట్లాడొచ్చు కానీ తెలుగుగా మాట్లాడిండ్రు అని నేను అనుకుంటున్నాను. మాతో ఏమైనా తప్పు, నాతో పర్టికులర్ తప్పుతో మాట్లాడితే తను క్షమించాలి ఇష్యూలో. ఈ విధంగా ఇది అయినప్పటికీ మీకు ఫస్ట్ పాయింట్ ఎఫ్డీలు వచ్చేసినాయి, బ్యాంక్ అకౌంట్స్ వచ్చేసినాయి, మ్యారేజ్ బ్యూరో వచ్చేసింది, జనరల్ బాడీ మీటింగ్ అయిపోయింది, బాడీ ఫుల్ ప్లెజ్గా ఫామ్ అయింది. నెక్స్ట్ కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి. మీకు తెలిసే తెలుగు ఒక చిన్న మాట నిన్నటిదే చెప్తాను. మహాసభ వాళ్ళు అంత చీప్ ఏం కారండి, దయచేసి మీరు ఈ మాట అర్థం చేసుకోండి. కొంతమంది చాలా మిస్ మిస్లీడ్ పోతున్నారు. నేను ఒక్కరోజు ఒక పెద్ద మనిషి, మళ్ళీ నేను పేరు చెప్పదలుచుకోలేదు, ఆ ఒక్క పేషెంట్కి అందరికి మీ గ్రూప్లో సర్క్యులేట్ అయింది, ఆ ఒక్క పేషెంట్కి కిడ్నీ ప్రాబ్లం ఉందని చెప్పి మహాసభకు వచ్చారు. ఒక్క గంట లోపల ఆ అమ్మాయి వచ్చిన పదిహేను నిమిషాల లోపల, గంట లోపల ఆమె పంపించేశాము. పదిహేను నిమిషాల లోపల ఇరవై రెండు వేల రూపాయలు కలెక్షన్ అయింది. ఎంత? ఇరవై ఐదు సారీ ఇరవై ఐదు వేల రూపాయలు మహాసభలో ఉన్న కొంతమంది మెంబర్స్ మాత్రమే, అక్కడ ఉన్న వాళ్ళు క్యాష్ రూపంలో ఫోన్ పే రూపంలో ఏదో రాసి మళ్ళీ ఇస్తామన్నట్టు ఆ గణేష్ చందా కాకుండా వాళ్ళ దగ్గర తోచినంత ఐదు వేలు ఇచ్చే మంచి దగ్గర జోబులో వెయ్యి రూపాయలు అంటే ఇచ్చేసిండు.
అంత పెద్ద మనసుతో ఇచ్చి ఎక్కడ పబ్లిసిటీ చేసుకోలేదు. ఏం అవసరం ఉండే కిడ్నీ ఫెయిల్ అని ఒక మనిషి అంటే ఆ విధంగా ఎన్నో డొనేషన్ చేశాము. అవన్నీ మీకు అవసరం ఉన్నప్పుడు పెడతాము. కానీ దయచేసి మహాసభని కింద పడి చూడకండి. Mahasabha is doing its own activities. Unfortunately due to certain unavoidable circumstances we are been put to corner. Mahasabha future vision ఏంటిది? We are most disciplined people which you are all aware. గతంలో ఏం జరిగింది మేము దాని గురించి మాట్లాడడం. ప్రస్తుతానికి ఉన్న దాంట్లో ఏంటంటే మేము ఎవరిని దూషించాము, ఎవరిని చెడు అన్నాం. అందరు మన వాళ్ళే, అందరు మా వాళ్ళే, అందరం మన మున్నూరు కాపులమే, అందరు లీడర్లు మన వాళ్ళే. మా విజన్ ఏంటిది అనేది మీకు ఎక్స్ప్రెషన్ చేస్తాను. ఇవన్నీ అయిపోయినాయి అన్న. ఇంకేముంటుంది కవర్ చేస్తాను, పాయింట్స్ అన్ని కవర్ అయినట్టు, అన్ని కవర్ అయినట్టుగా general body first time first అన్ని కవర్ అయినట్టు. ఇదేనంటే ఇంకా నెక్స్ట్ మా విజన్ ఏంటి అన్న? మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఎన్నో కాలం నుంచి రెంట్ అనేది మహాసభ ట్రస్ట్ కట్టవలసిన అనేది ఒక ప్రిన్సిపల్గా వస్తున్నది. మేము మహాసభ రికగ్నైజేషన్ లేదు అనుకుంటే మళ్ళీ ఈ రెంటల్ రసీట్స్ ఏంటివి? దయచేసి చూడండి మీరు. ఇది రెంట్ పే చేసింది మహాసభ ట్రస్ట్. ఇది పోయిన లేదు. Every month we are paying rent and this is the receipt. వాళ్ళు ఇచ్చిన రసీట్ ఇది. ఇది సారీ, ఇది చెక్, ఇది ఇది చెక్, ఇది ఇది రసీట్. ఇది మీ రెఫరెన్స్ కోసానికి చెక్ నెంబర్ చెప్పమంటే చెప్తాను. Receipt number forty seven dated twelve seven two thousand twenty four. ఇది మీరు ట్రస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ మీరు కావాల్సి అంటే దాని దాని డీటెయిల్స్ కూడా తీసుకోవచ్చు. మేము ఇచ్చింది బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఇచ్చాము. ఇది dated twelve six two thousand twenty two, cheque number two thousand twenty four, Mahasabha కోసం ట్రస్ట్ అది. అండ్ ఆఫీస్ మా పైన ఉన్న మహాసభ ఆఫీస్ కోసం మేము కడుతున్న rent cheque number one eight nine eight seven five. So rental also is been paid by the Mahasabha. అయితే ఆ మహాసభ అప్డేట్ ఉంది అన్ని ఇష్యూలలో. అయితే దయచేసి మహాసభని బ్లేమ్ చేయొద్దు. ఈ ఈ కాడికి వచ్చే వరకు అకౌంట్స్ అన్ని మీకు సిస్టమ్ ఉన్నాయి, మ్యాక్స్ అన్ని కరెక్ట్గా వస్తున్నాయి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మా అధ్యక్షులు గారు, మా జనరల్ సెక్రటరీ గారు ఉన్నారు, వాళ్ళతో చెప్పండి. కానీ అన్నెసర్లీ మహాసభని బ్లేమ్ చేయొద్దు. ఇది కాకుండా మా ఫ్యూచర్ విజన్ ఏంటి అది కూడా మీకు చెప్తున్నాం. త్వరలోనే మేము మున్నూరు కాపు ఎంటర్ప్రైనర్స్ నెట్వర్క్ అనేది గిట స్టార్ట్ చేయబోతున్నాం. ఇది motivation of only Munnuru Kapus. Already pen వాళ్ళు ఉన్నారు, they are there, we are thankful to them. కానీ మెన్ అనేది మున్నూరు కాపు ఎంటర్ప్రైనర్స్ నెట్వర్క్ అనేది విదిన్ the మున్నూరు కాపుస్ మాత్రమే అనేది ఆలోచనతో మేము పెట్టబోతున్నాం. దీని గురించి మేము డిస్కషన్ చేస్తున్నాం. అండ్ దాంట్లో skill development programs, major మేము డెవలప్మెంట్ చేసే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ప్రతి డిస్ట్రిక్ట్లలో మన వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ రావాలి. ఏదైనా ఒక చిన్న ఫ్యాక్టరీ, అది కాటేజ్ కాటేజ్ ఫ్యాక్టరీ కావచ్చు, ఇంకేదైనా ఫ్యాక్టరీ కావచ్చు, ఆ ఫ్యాక్టరీ ద్వారా మన వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ రావాలి. ఈ ఆ దానాలు ధర్మాలు చేసి ఆ పూట గడపకుండా అక్కడ కొన్ని క్యాపిటలిస్టులు పెట్టి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసి అది ఒక పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నాం. దానికి ప్లాట్ఫామ్ మన మన అధ్యక్షులు గారు, లేదా జితేంద్ర అన్న గారు, వినోద్ అన్న గారు, మన రమేష్ అన్న గారు, ఇంకా కొన్ని సభ్యులందరూ దీంట్లో మేము వర్కౌట్ చేస్తున్నారు.
అది ఖచ్చితంగా మేము సక్సెస్ చేస్తాము. దయచేసి ఇయర్ ఆఫ్టర్ మీకు ఇవన్నీ క్లారిటీ ఇచ్చిన తర్వాత మళ్ళొక్కసారి మహాసభ గురించి తప్పు పరిచయం చేయకూడదు. ఒకటే మహాసభ ఉంది, కోర్టు నుంచి వచ్చింది, అది క్లియర్గా ఉంది. దీంట్లో అన్నిటికన్నా ముఖ్యమైన మాట మరొక చిన్న అలిగేషన్ ఒక పెద్ద మనిషి పెట్టాడు. ఏంటిదంటే మహాసభ వాళ్ళు ట్రస్ట్ ప్రాపర్టీ రెండు వందల కోట్లు తీసుకుంటున్నారు. అయ్యా బాబు, ఇక్కడ మరి ఇంతవరకు ఎంతమంది చదువుకున్నారో చాలా మంది అయితే వ్యూవర్స్ అందరికీ తెలుసు. There is a trust and society act are two different acts. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ట్రస్ట్ యాక్ట్ అనేది, సొసైటీ యాక్ట్ అనేది రెండు డిఫరెంట్ యాక్ట్. ట్రస్ట్ ప్రాపర్టీ ఎవరు కొనలేరు, ఎవరు అమ్మలేరు, అది ఎవరు ట్రాన్స్ఫర్ కాదు. ఇది public trust company, public trust సంబంధించింది ఇది. ఇది ఫ్యామిలీ ట్రస్ట్ కాదు, పబ్లిక్ ట్రస్ట్ సంబంధించిన ఇష్యూ. సో దయచేసి ఈ పబ్లిక్ని మిస్గైడ్ చేయడం అనేది, మహాసభలు రెండు వందల కోట్లు ఎట్లా తీసుకుంటారు? అది కొంచెం మాది ఎక్స్ప్లెనేషన్ మీరు ఇవ్వాలి. మన మాకన్నా మీకు ఎక్కువ నాలెడ్జ్ ఉండి ఎక్కడ సైటేషన్లు ఎక్కడ ఉన్నారంటే మాకు చెప్పారు, మేము కూడా మనం చూస్తాం ఎన్ని ట్రస్ట్ ఎట్లా తీసుకుంటున్నాం సంగతి. సొసైటీకి ట్రస్ట్ ట్రస్ట్ ప్రాపర్టీస్ సొసైటీకి ఎక్కువ వస్తామండి. ట్రస్ట్ ఎయిమ్స్ ఏంటిది? Non profitable organisation. Trust ఆ రోజుల్లో పెట్టడం ఏంటిది? ట్రస్ట్ మీద వచ్చిన రెంటలు మహాసభకు డైవర్ట్ చేసి దాని ద్వారా కమ్యూనిటీకి ఒక బెనిఫిట్ కావాలని వాళ్ళు సృష్టించిన ఈ మహాసభ కూడా యాక్టివిటీస్. కానీ దయచేసి ఏ రోజైనా మహాసభ వాళ్ళు ఎప్పుడూ ట్రస్ట్ ప్రాపర్టీస్ మావని చెప్పలేదు. ఇంకా దయచేసి ట్రస్ట్ అయినా కానీ మున్నూరు కాపులే, మహాసభ అయినా మున్నూరు కాపులే, అందరం మనమే.
మళ్ళీ
ఎప్పుడు వెంకట్ కాలంలో వెంకట్ వెంకట్ కాలంలో మనకు మన మహాసభ ఆఫీసు విషయం మొదలు ఉండేది వెంకట్ కాలంలో, ఇది కాక మొదలు. అప్పుడు ఆ మహాసభ ఆఫీస్ అక్కడ అమ్మి ఇదే ట్రస్ట్ లా నలభై వేలు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, వాళ్ళ షేర్ అనుకోండి, మహాసభకు ఆ రైట్స్ ఉన్నాయి. దయచేసి మహాసభకు ట్రస్ట్ రైట్స్ లేవు, ట్రస్ట్ ప్రాపర్టీ రైట్స్ ఎవరన్నా తప్పమాట. మహాసభ ఫార్టీ థౌసండ్ రూపీస్ ఆ వెంకట్ కాలంలో వీళ్ళకు ఇవ్వడం జరిగింది. సో దయచేసి ప్రజలకు చెప్పడం ఏంటిదంటే ఈ మహాసభ ప్రాపర్టీ తింటారు అనేది ఇవన్నీ ఫేక్ మాటలు, ఇవన్నీ బోగస్ మాటలు, అలాంటి జరగదు. సొసైటీ యాక్ట్ కింద మీరు అడ్వకేట్ అని అడగండి, మీకు తెలిసిన లీగల్ కన్సల్టెంట్ అని అడగండి. Society property can be రిసో sold, but trust property cannot be. Trust గురించి ఏమైనా చేయాలంటే the highest supreme court of the state, supreme court కాదు, supri superior court of the state has only rights to talk about the trust properties on subject to trust close చేసుకున్నాం అనుకుంటే వాళ్ళు సిమిలర్ ట్రస్ట్కి వాళ్ళు ఫైండ్ అవుట్ చేసి ట్రేస్ డౌన్ చేసి వాళ్ళ యాక్టివిటీస్ అన్ని వాళ్ళు చేసే సిమిలర్ యాక్టివిటీస్ చేసే ట్రస్ట్కి సరెండర్ చేసుకుంటూ observation six months to three years observation పెట్టి ఇన్కమ్ ట్యాక్స్ ఆడిటింగ్ అంతా క్లియర్ అయినాకనే అప్పుడు వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు ట్రస్ట్ వీళ్ళు అమ్మినారంట, వాళ్ళు ఉన్నారంట, మా సాబులు తీసుకుంటున్నారంట, ఏంటిది అన్ని మాటలు. Hereafter please, educated people, వాళ్ళు ఎవరైనా మాట్లాడినా కానీ దయచేసి వాళ్ళకి మీరు అర్థం చేయించండి. Trust is only the custodians of the property. They are not the proprietors of the property. They are only the custodians and they will be only for temporary. Same is Mahasabha. Mahasabha is only here to conduct activities. This property all belongs to all the community members. Every community member who is a Munnuru Kapu has equal rights on this. Trust activities ఎంతవరకు మనం ఎక్స్ప్లెయిన్ అంటే, రేపు కోర్టు పోయినా కానీ కోర్టు ఇంకో విషయం పడుతుంది. ఏంటిది? మీ ట్రస్ట్ బైలాలలో ఎడ్యుకేషన్ అనేది మీకు ప్రియారిటీ ఇచ్చిండ్రు. ఎడ్యుకేషన్ మున్నూరు కాపులకే కాకుండా సొసైటీలో, సమాజంలో ఉన్న అన్ని కులాలకు వీళ్ళు ఎడ్యుకేషన్ మీద ట్రస్ట్ నుంచి వాళ్ళకు బెనిఫిట్ ఇస్తామని చెప్పి ఆ ట్రస్ట్ రాసింది. అంటే ఎంత పెద్ద మాట అది! ఏ ఏ కులం ఉంది చెప్పండి వేరే కులాలు రానిచ్చేది? మన మున్నూరు కాపు కులం ఒక్కటే కులం ఉంది. ఇంతమంది కుల కులస్తులు అందరు మన కులస్తులే కాకుండా రెడ్డి, వెల్మ, యాదవ్, గౌడ్ ఎవ్వరు వచ్చి మన మన హాస్టల్ల నుండి చదవచ్చు as per the trust deed. So దయచేసి ఇలాంటి మిస్ మిస్ ఇన్ఫర్మేషన్స్ ఇవ్వకుండా పబ్లిక్లో.